హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. అందరు బాగున్నారా? ఇవాళ మీకు చూపించబోయే వంట ఏంటిదంటే చింతచిగురు మిల్ మేకర్ కర్రీ అండి. చాలా బాగుంటుంది. అన్నంలోకైనా చపాతీలోకైనా బాగుంటుంది. వీడియోలో చూద్దాం రండి. ఇదిగోండి, మిల్ మేకర్లు ఈ కప్పు నుండి తీసుకున్నా. వేడి నీళ్ళలో వేసి పది నిమిషాల సేపు ఉంచి వాటర్ అంతా పిండి ఈ గిన్నెలో వేసుకున్నా. చింత చిగురు ఈ బౌల్ నిండా తీసుకున్నా. హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక ఐదు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నా. ఒక బౌల్ నిండా ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నా. పావు టీ స్పూన్ పసుపు, కొంచెం కొత్తిమీర, టేబుల్ స్పూన్ కారం, టేబుల్ స్పూన్ ఉప్పు. కారం ఉప్పు మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె స్టవ్ మీద పెట్టుకుందాం. గిన్నె వేడెక్కింది. ఇప్పుడు మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి.
పచ్చిమిర్చి వేసుకొని కలుపుకోవాలి.
ఇప్పుడు కట్ చేసిన ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు పసుపు వేసుకుందాం. ఇందులోనే మిల్ మేకర్లు కూడా వేసుకోవాలి. ఇదంతా కలుపుకోవాలి. ఇప్పుడు చింత చిగురు కూడా వేసుకుందాం. ఇందులోనే ఉప్పు కారం వేసుకోవాలి.
ఇందులో వాటర్ పోసుకుందాం. ఇప్పుడు వాటర్ కొంచెం దగ్గర పడేంత వరకు మూత పెట్టి ఉంచుదాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఇదిగోండి, వాటర్ అంతా దగ్గర పడ్డదండి. ఇందులో ధనియాల పొడి వేసుకుందాం. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసుకుందాం. అంతేనండి, చింతచిగురు మిల్ మేకర్ కర్రీ. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దించేసుకుందాం. ఈ వ్లాగ్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్స్తో మీ ముందుకు వస్తా. Thank you for watching. Bye.